Hi friends, welcome to Bhavani kitchen. Hello friends, ఈరోజు రెసిపీ పుట్టగొడుగులు పుట్టల మీద ఉంటాయండి. ఈ పుట్టగొడుగులు కూర చేస్తున్నాను చూడండి. ఈ పుట్టగొడుగులు, ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. వేయించుకోవాలి. ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం కళ్ళుప్పు వేసుకుని మగ్గబెట్టుకుంటే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలా వేసుకుని ఇలా బాగా కాసేపు మగ్గబెట్టుకోవాలి, ఒక 5 నిమిషాలు. మసాలా మగ్గిపోయింది. కొంచెం పసుపు వేసుకోవాలి. స్పూన్నర కారం వేసుకోవాలి. కారం పసుపు వేసి బాగానే మసాలా మగ్గబెట్టుకున్నాక పుట్టగొడుగులు వేసుకోవాలి. పుట్టగొడుగులు వేసుకుని బాగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కొంచెం మగ్గబెట్టుకోవాలి. మధ్యలో మూత తీసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటే ఎలా ఉందో చూసుకుంటే సరిపోతుంది. ఇంకో 10 నిమిషాలు ఉంటే ఉడికిపోతుంది. ఈ పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది, బాగా మగ్గిపోయింది చూడండి. ఇంక ఈ కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hello, bye friends.